ఈ మామిడి పళ్ళు తినాలంటే మీ ఆస్తులు అమ్ముకోవాలి. దీని ధర ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. కేజీకి రెండున్నర లక్షలు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
జపాన్కి చెందిన మియాజాకి అనే రకానికి చెందిన మామిడి పళ్ళు ఇవి. వీటి ధర అంతర్జాతీయ మార్కెట్లో కేజీకి దాదాపు రెండు లక్షల డెబ్బై వేలు పలుకుతుంది. ఈ ప్రత్యేకమైన మామిడి పండ్లో హై మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. దీంట్లో విటమిన్ ఏ అండ్ సి తో పాటు మన డైజెస్టివ్ సిస్టమ్ ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. కళ్ళ సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది. ఇవే కాకుండా క్యాన్సర్ రాకుండా కూడా నివారిస్తుంది. ఈ మామిడి పండ్లు స్పెషల్ గా డయాబెటిక్స్ పేషెంట్స్ కి బాగా పనిచేస్తాయి. చాలా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవే కాకుండా బీటా కెరోటిన్, ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటాయి. ఇన్ని అద్భుతమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి దీని ప్రైస్ అంత రేంజ్ లో ఉంది. ఈ మ్యాంగో ఆరిజిన్ వచ్చేసి జపాన్ లోని మియాజాకి అనే ప్లేస్. అందుకనే దీనికి మియాజాకి మ్యాంగో అనే పేరు వచ్చింది. ఈ చెట్లను ప్రపంచంలోని వివిధ ప్లేస్లకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అవి పండే కంట్రీని ఇంకా ప్లేస్ ను బట్టి వీటి రేట్ డిసైడ్ చేస్తారు. ఎనిమిది వేల నుంచి దాదాపు రెండున్నర లక్షల వరకు పలుకుతుంది. ఇంత అద్భుతమైన మ్యాంగోని మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.